ఈ వ్రతం గురించి సాక్షాత్తు లయకారుడైన పరమేశ్వరుడే పార్వతీదేవికి వివరించినట్లు స్కాంద పురాణం చెబుతోంది. వరలక్ష్మీ వ్రతం పూజా విధానం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వరలక్ష్మీ వ్రతం ఆచరించే రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. పూజ గదిలో మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అనంతరం బియ్యపు పిండితో ముగ్గు వేయాలి. దానిపై కలశాన్ని ఏర్పాటు చేయాలి. కలశంలో బియ్యం లేదా నీరు పోసి తమలపాకులు, నాణాలు, పసుపు, కొబ్బరికాయను దానిపై ఉంచాలి. కొబ్బరికాయకు పసుపు కుంకుమ పెట్టి అమ్మవారి విగ్రహాన్ని అలంకరించాలి. చీరతో కలశాన్ని అలంకరించడం మన ఆచారం. కలశం వెనుక లక్ష్మీదేవి పటం లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. పూజా సామగ్రిని సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు, పండ్లు, నైవేద్యాలు, తోరాలు, పసుపు గణపతిని ముందుగానే సిద్ధం చేసుకోవాలి. తోరాలు ఎలా తయారు చేసుకోవాలంటే తెల్లటి దారాన్ని ఐదు లేదా తొమ్మిది పోగులు తీసుకొని పసుపు రాసి దానికి ఐదు లేదా తొమ్మిది పూలతో ముడులు వేసి తోరాలను తయారు చేయాలి.